హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాళ వీడియోలో పన్నీర్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది the best recipe అని చెప్పొచ్చు. పన్నీర్ తోటి మనము ఏ రెసిపీస్ అయినా కూడా చాలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదండి. అందులో ఇవాళ నేను చూపించబోయే రెసిపీ పన్నీర్ పులావ్. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్ని పెట్టేసుకొని ఒక గరిట ఆయిల్, ఒక గరిటె నెయ్యిని వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మీకు ఇష్టమైతే పూర్తిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక బిర్యానీ ఆకు, బిర్యానీ స్పైసెస్ అన్నిటిని కూడా యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు అలా వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను 200 గ్రాముల వరకు పన్నీర్ ముక్కలను అయితే తీసుకుంటున్నాను. ఇవి కూడా వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పన్నీర్ ముక్కలు అన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా అన్నిటిని వేయించేసుకొని వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. బిర్యానీ దినుసులు ఏం రాకుండా ఓన్లీ పన్నీర్ ముక్కలు మాత్రమే వేయించి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేయించుకోవాలి. ఇలా వేసుకొని 50% కుక్ అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి మంచిగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మంచిగా వీటిని వేయించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకొని తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి ఒక మీడియం సైజు టమాటాని వేసుకోండి. చిన్న అయితే 2 టమాటాల వరకు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా ఒక 50% మగ్గిపోయిన తర్వాత ఒక మీడియం సైజు క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసి ముక్కలు వేసుకొని తర్వాత ఫ్రోజన్ బఠానీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్యాప్సికమ్ అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదా దాని ప్లేస్లో క్యారెట్ని కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా ఒక 2 మినిట్స్ పాటు బఠానీలు అలాగే క్యాప్సికమ్ మంచిగా వేయించుకోవాలి. గంట పాటు నానబెట్టుకున్నవంటి బాస్మతి రైస్ని కూడా ఒక చిల్లు గిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ వడిసిన తర్వాత శుభ్రంగా రైస్ని మాత్రమే వేసుకోవాలి. నెమ్మదిగా నీరు తడి ఏం లేకుండా హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టి దీన్ని వేయించుకోవాలి ఒక 2 మినిట్స్ పాటు. ఎక్కువగా కలపొద్దండి, రైస్ అనేది విరుగుతుంది. మనం తీసుకున్న కప్పుకు గాను కప్పు బావు ప్రకారం వాటర్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకొని కొద్ది కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. తర్వాత చూసుకొని ఉప్పు ఇక్కడ మెయిన్ మనకి రైస్లో ఉప్పు అనమాట. ఉప్పు సరిపోకపోతే చప్పగా అనిపిస్తుంది. ఉప్పు చూసుకొని సరిపోకపోతే మంచిగా వేసుకోవాలి. తర్వాత 4 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకొని నెమ్మదిగా ఒకసారి అంతా కలిసే విధంగా కలిపేసుకొని ఒక ఉడుకు పట్టిన తర్వాత మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకు రానిచ్చుకోవాలండి. పూర్తిగా విజిల్ పోయిన తర్వాత కూడా ఒక 20 మినిట్స్ తర్వాత మనము కుక్కర్ మూతను ఓపెన్ చేసుకుంటే మనకి రైస్ అనేది పువ్వులాగా చక్కగా విచ్చుకుంటుంది. దీన్ని ఒకసారి అడుగు భాగం నుంచి పై వరకు కూడా నెమ్మదిగా కలిపేసుకోవాలి. అప్పుడే మనకి రైస్ మొత్తం కూడా మంచిగా కలుస్తుంది. అంతేనండి, మనకు చక్కగా పన్నీర్ పులావ్ అనేది రెడీ అయింది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా కుక్కర్లో అయితే చాలా క్విక్గా అయిపోతుంది.
ఈ విధంగా మనకి వేడివేడిగా దీంట్లోకి పెరుగు చట్నీ లేదా గోంగూర పచ్చడి లేదా కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే స్పైసీ కర్రీలోకి సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ పెరుగు చట్నీతోటైతే సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.